మా ఎల్లమ్మ తల్లి, మా ఇంటి దేవుడు. ఈరోజు ఓడిబియ్యం పోస్తాను, బోనం అండి. అందరికీ శరణార్థి. ఈరోజు మా ఎల్లమ్మ తల్లికి ఓడిబియ్యం పోస్తున్నామండి. చూడండి ఏ విధంగా పోస్తున్నామో. మా ఇంటి కులదేవత ఎల్లమ్మ తల్లి. ఇగో ఈ విధంగా పోస్తున్నాము. మా అక్క, మా అమ్మ, నేను ముగ్గురం పోస్తున్నాము ఎల్లమ్మ తల్లికి. ఎందుకు పోస్తారంటే ఈ ఆషాఢ మాసంలో అందరం హెల్త్ బాగుండాలి. ఇప్పుడు ఆషాఢ మాసం అంటే అందరి ఫీవర్లు, పిల్లలకు అందరికి ఫీవర్లు వస్తాయి కాబట్టి మనము ఈ విధంగా ఓడి బియ్యము పోసి మంచిగా అన్ని మేక పిల్లలతోని, కోడి పిల్లలతోని అమ్మవారికి ఎదిరించి మొక్కుతాము. బోనము ఇట్లా పెడితే ఎందుకంటే అమ్మవారు మనల్ని చల్లగా చూస్తుందని నమ్మకం అండి. అందుకని ఈ విధంగా చేస్తారు. ఎందుకంటే చాలామంది ఈ డబ్బు చేయబట్టి దేవుడు భక్తి తక్కువ అయిపోతుంది ప్రజలకు, మీకు కూడా తెలుసు. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈ విధంగా చేస్తున్నాం. మీరు కూడా ఈ విధంగా చేస్తే మాకు కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.
ఆడ పోయొద్దు, కళ్ళు మొక్కాల. ఇట్లా నేను మొక్కుతారా, నువ్వు వద్దురా. మొక్కు నాన్న, నువ్వు మొక్కు, కళ్ళు మొక్కు.
ఇప్పుడే వస్తా.
ఈ అమ్మవార్లకు ఆషాఢంలో పోతే చాలా మంచిది. బియ్యం, ఓడి బియ్యం అయినా ఏదైనా సరేనా, బోనం కూడా అంత మంచిది. తర్వాత చేస్తారంటారు ఏంది, ఈ ఆషాఢంలో ఏం చేయక తర్వాత చేస్తారు ఎక్కడన్నా, అర్థం చేసుకో. మా నాన్న కోళ్ళను దొరకబడతాడు చూడు, ఎలా దొరకబడతాడా.
నాన్న, తెల్లారంగానే పట్టుకోవాలి కోళ్ళను. ఇప్పుడు నువ్వు దాన పోసి అటు ఎట్లా దొరకబడతాయి నాన్న?
ఈ పెద్దదాన్ని.
ఈ వర్షం పడుతుంది, అవి ఎక్కడికో ఎగిరిపోతాయి మళ్ళా. మనం చేసేది. మా ఫాదరు నాటుకోళ్ళు బాగా పెంచుతాడని చాలా ఉన్నాయి.
చచ్చిపోతుంది.
ఒక ఈ 30 దాకా ఉంటాయి కోళ్ళు. చూడండి మా నాన్న.